ఎన్నాళ్ళు మటుకు రెండు తలంపులు అంటే, తలంపులు అంటే ఏంటి? Two choices, two choices. రెండు చాయిస్ల మధ్య ఎన్నాళ్ళు ఇటు అటు ఇటు అటు, దేవుడు సాతాను, దేవుడు లోకం, దేవుడు లోకం. చూసి దేవుడికి నువ్వు శత్రువు అని పిలవబడుతున్నావంటే అది నువ్వు చేసిన నిర్ణయం, నీ డెసిషన్ బట్టే నువ్వు దేవుడికి శత్రువు. ఏంటి ఆ డెసిషను? లోకంతో స్నేహం, లోకంతో స్నేహము, దేవునితో వైరము. So enmity with God, you have made the choice to follow the world, friendship with the world. దేవుడు ఎందుకు నాకు నాకు ఎనిమీలాగా ఉన్నాడు? దేవుడు ఎందుకు నాతో సరిగ్గా మాట్లాడతలేదు? దేవుని సన్నిధి నాకు ఎందుకు రావట్లేదు? Because the choice that you made. దేవుని అక్కడ తెలియజేయబడుతుంది, the principle is given. ఇట్లా చేసావా దేవునికి శత్రువు. సో ఇక్కడ చెప్తున్నాడు ఏమని, ఎన్నాళ్ళు రెండు తలంపులు, two choices, two opinions, two sides. ఎన్నాళ్ళు ఇంట్లో రెండు వైపు ఉంటారు. ఏమని చెప్తున్నాడు చూడండి,
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి,
యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి.
బయలు దేవుడైతే వారిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటను పలుకకపోయిరి.
ఈరోజు చాలామంది ఇదే ప్రాబ్లం. ఏమంటున్నాడు ఆయన? యెహోవా దేవుడా ఆయన వైపు ఉండు, బయలు దేవుడా ఆయన అనుసరించు. Any one side choose. మనుషులు ఏమన్నారంట? ఏమన్నా సైలెంట్, సైలెంట్. చూసి ఈరోజు కూడా అదే ప్రాబ్లం. ఈరోజు మిమ్మల్ని అడిగాను అనుకో, same silent, because you're scared. ఎందుకంటే లోక ఎంజాయ్మెంట్, లోకపు ప్లెజర్స్, లోకం పాపం ఎప్పుడు ప్లెజర్ ఇస్తుందండి. జాగ్రత్త, పాపం ఎప్పుడు ప్లెజర్ ఇస్తుంది. ప్లెజర్ అలవాటైనోడికి, ప్లెజర్ లోపలికి దూరినోడికి, అంటే పాపం లోపలికి దూరినోడికి ప్లెజర్ని ఆపలేడు. ఈ పాయింట్ మీకు సింపుల్గా ప్రాక్టికల్గా చెప్పాలంటే, డయాబెటిక్ పేషెంట్కి షుగర్ అంటే అసహ్యం కదా, చెప్పండి. నో, నీకు షుగర్ ఎక్కువ ఉందంటే ఇంకా షుగర్ అడుగుతావు నువ్వు. నీకు షుగర్ ఎక్కువ ఉందంటే న్యాచురల్గా క్రేవింగ్ ఏముంటుంది తెలుసా? నాకు ఇంకా స్వీట్ కావాలి. డయాబెటిక్ లేని వాడికి నువ్వు స్వీట్లు ముందు తీసుకెళ్ళినా నాకు ఇంట్రెస్ట్ లేదంటావు. కానీ డయాబెటిక్ పేషెంట్కి ఎట్లా తెలుసా? ఆ షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ స్వీట్లు అట్లా తీసుకొని కళ్ళు అక్కడే వెళ్తాయి. Because the craving is more. నీలో పాపం అంటే ఈ లోక ప్లెజర్ కూడా నువ్వేం చేస్తావు తెలుసా? అయ్యో నేను తినకూడదంట, నేను తినకూడదంట, నేను తినకూడదంట, ఎక్కడ తినేస్తానులే, నేను తినకూడదంట, తినకూడదు, ఒక్క పూటకి తినేస్తానులే, నేను తినకూడదు. అట్లా పాపం నేను చేయకూడదు, పాపం నేను చేయకూడదు, ఇది తప్పు, ఇది చేయకూడదు, పోర్నోగ్రఫీ చూడకూడదు, ఈ అశ్లీలమైన దృశ్యాలు చూడకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు, ఇలాంటి అఫేర్స్ పెట్టుకోకూడదు, అన్నీ తెలుసు, ఇది పప్పు తప్పు పాపము అన్నీ తెలిసి చేయలేవు. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్ తనంతట తను కంట్రోల్ అవ్వంటే చాలా కష్టం. Until mind change.
నేను ఇంకా ఏమీ తినను అంటాడు. నేను ఇంక ఏమీ తినను అని వేగన్గా లేకపోతే వీగన్ డైటో ఏదో ఒకటి కింటో డైటో ఏదో ఒకటి గట్టిగా తెస్తే అప్పుడు న్యాచురల్ ఎదుగుతానికి ఛాన్స్ ఉంది. ఇంకా మన ఊర్లో చెప్పాలంటే, ఆంధ్రాలో చెప్పాలంటే ఏమంటారు, కాకరకాయ తిను, కాకరకాయ పొద్దున కాకరకాయ, సాయంత్రం కాకరకాయ, మధ్యాహ్నం కాకరకాయ, కాకరకాయ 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 చేదు. అంటే స్వీట్ ఇష్టమైన వాడికి ఏం తినాలంట? చేదు. ఎందుకు చేదు తినాలి? స్వీట్ స్వీట్తో తీయచ్చుగా. అలా కావద్దు. కానీ ఎప్పుడైతే ఈ కాకరకాయ తినే అలవాటైన వాళ్ళకి ఏమవుతుందో తెలుసా? డయాబెటిక్ లెవెల్ కంట్రోల్ అయిన తర్వాత కాకరకాయ జ్యూస్లు ఏంటి, కాకరకాయలు తింటాం ఏంటి అలవాటు అయిపోతుంది. అసలు చిన్నప్పుడు నాకు కాకరకాయ బ్లాక్ నోట్లోకి వస్తే తూ అక్కడికి ఎగురుతుంది. బట్ then ఎప్పుడైతే దాంట్లో నా బెనిఫిట్స్ నేర్చుకున్నానో, ఎప్పుడైతే దాంట్లో నా the advantages నేర్చుకున్నానో, స్టార్టింగ్ ఎంత కష్టం నీ బాడీకి కావాలి, నీ హెల్త్కి కావాలి, నీ ఇమ్యూన్ కావాలి, నీ నువ్వు మంచిగా బ్రతుకుతానికి కావాలి. It is learning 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 learning, forcing yourself. Force అయిన తర్వాత ఏమైంది? అడాప్ట్ అయింది. అడాప్ట్ అయిన తర్వాత ఏంది? లైఫ్ స్టైల్ అయింది. ఈరోజు కాకరకాయ చూస్తే తాకుని పోతా ఉంటా, తినమని చెప్పు తినుకుని పోతా ఉంటా. ఎప్పుడు కాకరకాయ కంప్లైంట్ చేయడం, ఇంకా కాకరకాయ లేదా అని అడుగుతా. That simple. So it is something that you adapt. పాపంలో ఉన్న వ్యక్తి కూడా దేవునిలోకి రావాలంటే అలాగనే. సడన్గా ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, నేను చచ్చిపోతాను, నేను చేయలేను. ఆరాధించే దేవుడు నేను చేయలేను, దేవుని సన్నిధిలో వాక్యం నాకు మనసు లేదు. కొంతమంది టైం లేదంటారు, కొంచెం బోల్డ్ ఇంకా బాగా ముదిరిన రకం ఏమంటారు, నా మనసు లేదు అంటారు. ప్రార్థన చేసుకో అంటే నా మనసు లేదు. ఆ ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? ఇదంతా పొగరు. చూసి అక్కడే విరిగి నలిగిన హృదయం, విరిగి నలిగిన హృదయానికి దేవుడు దగ్గరగా ఉంటాడంట. గర్విష్ఠుల్ని దేవుడు దూరంగా పెడతాడంట. ఇంకా అవసరమైతే ఎక్కువ కొట్టారా కాలు కిందకి వేసి చెత్త కొడతాడంట. అంటే కొట్టేది ఏంటి? నువ్వు విరుగుతనే కానీ నువ్వు నా దగ్గర రాలేవు, నువ్వు నా దగ్గరకు వస్తానే కానీ నేను నీ దగ్గర రాను. దేవుని వాక్యంలో ఉంటుంది, draw closer to me, I will draw closer to you. నువ్వు నా దగ్గరకు రా, నేను నీ దగ్గరకు వస్తా. ఈరోజు దేవుడు మన దగ్గర అన్ని చేసి ఈరోజు సర్వంతర్యామి అయిన దేవుడు is all, is everywhere. ఆయన నువ్వు పిలిస్తే పలుకుతాడు. నువ్వు పిలవకుండా నువ్వే దేవుడు అంటే నీకు దూరంగా ఉంటాడు, ఆయన సన్నిధిలో ఉండరు, నీ దగ్గర ఉంచడు. దేవుడు వాక్యంలో చూస్తే is omnipresent, but then there is manifesting presence. ఏంటి మేనిఫెస్టింగ్ ప్రెజెన్స్? ఎవరైతే ఆరాధిస్తారో అక్కడ తన్ను తాను కనబరుస్తారంట. ఆయన ఉన్నాడు కానీ కనబరచడు. ఎప్పుడు ఆరాధిస్తావు? ఆరాధన అంటే ఏంటి? నిన్ను నువ్వు తగ్గించుకుంటావు, you are humbling. నువ్వు నీ స్థితిని గ్రహించుకుంటూ ఆయన సహాయాన్ని, ఆయన శరణను వేడుకుంటావు. నీవే నా దిక్కయ్యా, నీవే నా దేవుడివయ్యా, నీవే నా సర్వమయ్యా, నాకు నువ్వు కావాలి ప్రభువా. ఇందాక కూడా మీరు గమనిస్తే when you are really worshipping, that that level of anointing is different. That brokenness will bring him closer. ఈరోజు చాలామందికి మైండ్ అపవాది ఆడే గేమ్, అదే స్ట్రాటజీ. మైండ్ని మార్చేస్తూ ఉంటాడు, మైండ్ని మార్చేస్తూ ఉంటాడు, మైండ్ని మార్చేస్తూ ఉంటాడు, కలర్ కనపరిచేస్తూ ఉంటాడు. So you don't focus on God.
నా టైం ఇప్పటికే చాలా అయిపోయింది. I said I give you the keys. Can I start with the keys? ఈరోజు మీ జీవితంలో మీరు మీరు అనుభవించేదాన్ని మీరు చేసిన నిర్ణయాలు. ఒక వయసు వరకు మీ తల్లిదండ్రుల నిర్ణయాలను అనుభవిస్తారు. కానీ యవన కాలం వచ్చిన దగ్గర నుండి నీ నిర్ణయాలను బట్టి నీ బ్రతుకు మారే అవకాశం ఉంది. యవన కాలము నుండి నీ నిర్ణయాలను బట్టి నీ అవకాశం మారిపోతుంది. So stop complaining. ఎవరు ఏం చేశారు, ఎవరు ఎలాగ బ్రతికారు, ఎవరు ఏ అన్యాయం చేశారు. Take responsibility and accountability. ఇది నా బ్రతుకు, నేను మారాలి, నేను చెయ్యాలి, నా జీవితంలో నేను దేవుని కార్యం చిత్తంని జరిగించాలి. You take responsibility. ఈరోజు చాలామంది వారికి వీరికి వీళ్ళు లొక్కిపోయి ఉంటున్నారు. వాళ్ళు అట్లా కాబట్టి ఇట్లా, మా ఇంట్లో అందరు ఇట్లా కాబట్టి నేను ఇట్లా, మా అందరూ ఇట్లా ఇట్లున్నారు కాబట్టి నేను ఇట్లా. నో నో నో, అట్లా ఉండు, నువ్వు ఎప్పటికీ అట్లే ఉంటావు. ఒక మనిషి ఒక స్థాయికి ఎదుగుతానే కానీ ఇతరులుగా హెల్ప్ చేయలేడు. ఈ పాయింట్ అర్థమవుతుందా? నీకే ఉద్యోగం లేదు, నీకే చదువు లేదు, నీకే డబ్బు లేదు, నువ్వు ఎవరికి సహాయం చేస్తావు? మా ఇంట్లో అందరూ అట్లా ఉన్నారండి, అందుకని నేను ఇంట్లోనే కూర్చుని ఉన్నానండి. ఏం చేస్తావు ఇంట్లో కూర్చుని? ఇంకా భారంగా మారుతావు, ఇంకా భారంగా మారుతావు. If you want bring a change, you be the change. నువ్వు మారి నీ స్థితిని మారి నువ్వు పోయేటప్పుడు వారందరూ అనొచ్చు, వాడు స్వార్థానికి పోయాడు, వాడు అదికి పోయాడు, వాడు దీనికి పోయాడు, వాడు దానికి పోయాడు, అన్నీ అంటారు. కానీ but once you have a vision, ఒక దృష్టి కలిగి నువ్వు ఒక స్థాయికి వచ్చి నువ్వు పోరాడి అందరికి సహాయం చేయి. అప్పుడు అంటారు, సారీ నేను తప్పుగా అర్థం చేసుకున్నా, సారీ నీ గురించి తెలుసుకోలేదు, సారీ. మనుషుల బుద్ధులు అంతే. నువ్వు ఎవరో నువ్వు తెలుసుకున్నంత వరకు మనుషుడు ఏమంటాడో నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లే. నువ్వు ఏంటో నువ్వు తెలుసుకునేటప్పుడు ఎప్పుడు మనుషుడు ఏమంటాడో దాని మీద ఆధారపడతావు. ఈ మాట గమనించండి. If you know who you are, you will truly not depend on anybody's word. You don't care what people say, because people opinions keep changing. ఇక్కడ ఉన్న వారు అందరూ ఒకే ఒపీనియన్కి వస్తారా? రారు. ఇక్కడ ఉన్న వారందరూ ఒకే మాట నిలబడతారా? అవరు.